తిండి విషయంలో, నిద్ర విషయంలో, ఏ విషయమైనా సరే నువ్వు మితముగా ఉండని ఆ రోజు పౌలు తిమోతిని హెచ్చరించాడు. దేవుడు ఇచ్చిన దాంతో సంతుష్టి పడు. సంతుష్టి సహితమైన భక్తి గొప్ప లాభసాధకం. తిండి వలన, మత్తు వలన, ఐహిక విచారముల వలన మందముగా ఉన్నప్పుడు ఆ దినం అకస్మాత్తుగా మీ మీదకు రాకుండానట్లు మీ విషయమై మీరు జాగ్రత్త పడుడి. ఆ దినము భూమి అందంతటా నివసించు వారందరి మీదకి అకస్మాత్తుగా వచ్చును. ప్రభు రాకడ దినము ఒకరోజు కాదు, ఒక ఊర్లో కాదు, ఒక చోట కాదు. ఏంటండి, భూమి అందంతటా భూమి అందంతటా నివసించే వారి మీదకి అకస్మాత్తుగా వస్తుంది. కనురెప్ప పాటులో అద్భుతాలు జరుగుతాయి. మట్టి శరీరం మహిమ శరీరంగా మార్చబడి ఆయన యందు విశ్వాసం వచ్చిన వారు ఎత్తబడతారు. విడువబడి వాడిన పరిస్థితి భయంకరంగా ఉంటుంది. భూమి అందంతట మీదకి రాబో ప్రభు రాకడ దినము కొరకు సిద్ధపడండి. ముప్పై ఆరు వచనం, కాబట్టి మీరు జరగబో వీటినల్లా తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తి గలవారగునట్లు, క్రీస్తు ముందు నిలబడడానికి శక్తి గలవారగునట్లు, కింద పుట్టోట్లు రాశారు, పాత్రులవునట్లు, తగిన వారవునట్లు మెలకువగా ఉండి ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండండి. ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండండి. ప్రార్థన అనేది నీ హృదయంలో నుండి వచ్చే ఒక ధూపంలాగా ఉండాలి. ప్రార్థన మనస్సు కలిగి ఉండాలి. ప్రార్థన తలంపులుగా ఉండాలి. ప్రార్థనను అంటే మన విన్నపములను, మన స్థితిని, మన అవసరతలను, మన మనం దేవునితో కనెక్ట్ అయినట్టుగా ఉండేది ప్రార్థన. కానీ నాలుగు మాటలు గడగడ చెప్పేసి ఆమె చెప్పి నా ప్రార్థన అయిపోయిందనే వారిని చూసినప్పుడు నాకు ఆశ్చర్యం వేస్తుంది. ప్రార్థన అయిపోదండి. ఒకవేళ మాటల ప్రార్థన అయిపోతుందేమో, బహిరంగ ప్రార్థన అయిపోతుందేమో, ఉచ్చరింపశక్యము కాని మూలుగులతో చేసే ప్రార్థన, ఎడతెగక చేసే ప్రార్థన, ప్రార్థన ఆత్మను మనం కలిగి దేవునితో సంభాషించుకునే ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మిక జీవితంలోనికి మనం ఎదగాలి. ఈరోజు శుక్రవారం ఉపవాస ప్రార్థన. మీ మందిరాల్లో ఉపవాస ప్రార్థనలకు వెళ్ళండి. ఉపవాస ప్రార్థనలో మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. మీకోసమే ప్రార్థన చేసుకోవటం కాదండి. ప్రభు వస్తే నువ్వు సిద్ధమేమో ఒకవేళ, కానీ నీ ఇంటిలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? నీ చుట్టూ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? అందుకే ప్రభు చెప్పాడు, నువ్వు సిద్ధపడు, నీ చుట్టూన్న వారిని సిద్ధపరచు.
అందుకే మన ప్రార్థన కొనసాగిస్తుండాలి, కొనసాగుతుంటుంది. మన ప్రార్థన మన మట్టుకు చేసుకుని ఆగేది కాదు, కానీ మన ఇంటి వారి కొరకు, బయటి వారి కొరకు, ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేయాలని, ప్రజలందరి కొరకు విజ్ఞాపన చేయాలని దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థించి, ప్రజలందరి కొరకు ప్రార్థించి, అప్పుడే నీవు సుఖంగా ఉండగలవని దేవుని వాక్యం హెచ్చరిస్తూ ఉంది. ఎంతమంది కోసం మీరు ప్రార్థిస్తున్నారు? ఎంతసేపు మీరు ప్రార్థిస్తున్నారు? ఎంతగా మీరు దేవుని ఆత్మతో నింపబడి ప్రార్థనా హృదయాన్ని కలిగి జీవిస్తున్నారు? దేవునితో సహవాసం చేసే అనుభవం కలిగి ఉన్నారు. ఆయనతో మాట్లాడుకోవటం, ఆయన మాటలు వినటం అనేది ఎంత అత్యున్నతమైనటువంటి అనుభవమో తెలుసా అండి? ప్రార్థన చేయండి. ప్రార్థన రాలేదంటారా? ప్రార్థన చేయండి. ప్రార్థన నేర్చుకోవాలా? ప్రార్థన చేయండి. ప్రార్థనలోనే ప్రార్థన నేర్చుకోగలుగుతాం. నువ్వు నోరు తెరిస్తే నేను నింపుతానన్నాడు. ప్రార్థన రాకపోతే ప్రభు అను. ఆత్మ మన పక్షంలో ఉండి మన చేత ప్రార్థన చేయిస్తాడు. మత్తు వదలండి, నిర్లక్ష్యత వదలండి, లోకమును గురించి చింతించకండి. ఏదుందో లేదో ఎందుకండి దాని గురించి అంత బాధ? ప్రభు వస్తే లేక మనం చస్తే అవన్నీ ఇక్కడే ఉంటాయి కదా, మనం ఏమన్నా కూడబట్టుకొని పోగలమా? ఏది వెంట తీసుకుని వెళ్ళలేం. దిగంబరులుగానే వచ్చాం, దిగంబరులుగానే వెళ్తాం. ఏదో ఒకటి ఉంటుంది, ఒకటి ఉండకపోద్ది. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఒక బాధ ఉంటుంది, ఒక కొరత ఉంటుంది. దాని గురించి దిగులు పడుతూ కూర్చోవటం ఎందుకు? నా దేశం పరలోకం, నా రాజ్యం పరలోక రాజ్యం, నా పౌరస్థితి పరలోకం అందుంది అన్న విశ్వాసం కలిగిన వాడు పైనున్న వాటి మీదనే మనసు పెడతాడు. చూడండి, ప్రార్థించేవాడు దైవ దర్శనాలను పొందుతాడు. ఈ లోకము చూసుకొని మురిసిపోడు, కానీ అదృశ్యమైన దేవుని కార్యాలను, అనంతమైన దేవుని విషయాలను ఎరగగలుగుతాడు. ఎస్, దృశ్యమైనవన్నీ అదృశ్యములు, దృశ్యమైనవన్నీ అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. ఆ అదృశ్యమైన వాటిని చూడాలంటే అది ప్రార్థన ద్వారా మన మనోనేత్రాలు తెరవబడాలి. ప్రార్థించే వారి మనోనేత్రాలు తెరవబడతాయి కనుక క్రీస్తులో ఉన్న సౌందర్యాన్ని, ఆయనలో ఉన్న బుద్ధి విజ్ఞాన సర్వ సంపదలను చూడగలుగుతాడు, సంతృప్తి పొందుతాడు. ప్రభు రాకడ కొరకు ఎదురు చూచినట్లుగా మెలకువగా ఉండి ప్రార్థించేవాడిగా ఉంటాడు. మీరందరూ ప్రభు రాకడ సమయంలో, మేము కూడా మనమందరము ప్రభు రాకడ సమయంలో ఎత్తబడాలని, ఆయన రాజ్యంలో నిరంతరం జీవించాలని ప్రభు ఆశించి మనల్ని దీవిస్తున్నాడు కనుక మత్తు వదిలి మెలకువగా ఉండి ప్రార్థిద్దాం. ప్రభు రాకడ కొరకు కనిపెడదాం. ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, మరొకసారి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నామయ్యా. అవునయ్యా, నీవు ఏ రోజు వస్తే నేను సిద్ధమా అని పరిశీలించుకోవడానికి ఏ గడియలో నీవు వస్తావో తెలియదు గనుక ఉదయమో మధ్యాహ్నమో తెల్లవారుజామునో అర్ధరాత్రిలో దొంగ వచ్చినట్లుగా వస్తానన్నావు గనుక మెలకువగా ఉండి ప్రార్థన చేయుటకు, సిద్ధపడి ఉండి చుట్టూన్న వారిని సిద్ధపరచుకున్నటకు, కుటుంబాలు కుటుంబాలుగా రక్షించబడి నీ రాకడలో నిన్ను ఎదుర్కొనే వధువు సంఘములో పాలిభాగస్తులమవుటకు ఈరోజు ఈ లైవ్ ద్వారా ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా నీవు దీవించి ఆశీర్వదించి నీ రాకడ కొరకు సిద్ధపరచమని క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసము కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడు సదాకాలము తోడయుండును గాక. ఆమేన్.